నమస్తే ఈ ముఖ్యం మల్లాపూర్ మండలంలో రేషన్ కార్డుల పంపిణీ ఎమ్మెల్యేడా కల్వకుంట్ల సంజయ్ సబ్ మీద బాగా కోసపడ్డారు అవస్థ పడదు ఒక పదేళ్ళ క్రితము కరెంట్ కూడా లేకుండా మంచినీరు లేవు సాగునీరు లేదు ఇవ్వాలా కొద్దిగా జర మొదలు పడడం మంచి నీళ్ళు వస్తా ఉన్నాయి జర సాగునీరు సరే ఈ మధ్య మధ్య వర్షాలు లేవి సరే మరి కొద్దిగా కష్టంగా ఉంది కానీ అంతకుముందు ఎరువులు లేకుంటే మళ్ళీ ఎరువులు అంటే మళ్ళీ గుర్తించం మళ్ళా పరి ఆ కష్టాలన్నీ కొద్ది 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 కొద్దిగా తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చాము ఇవాళ మనం మీ అందరితో ఒక కోరిక ఆ రోజు మీరు రాత్రి బౌల్ కష్టపడ్డరు ఎస్పెషల్లీ రాత్రి బౌలు ఎందుకు ఇప్పుడు అంటే వ్యవసాయాన్ని ఆ రోజు పోయి మోటార్ రాత్రి రాత్రిపూట వేస్తున్నారు అప్పుడు రాత్రి కూడా కరెంట్ వస్తుంది కాబట్టి మీరు వేస్తుంది వచ్చిన మన ఇంట్లో పండగ ఉన్నా కూడా ീഡർട്ട് ചുട്ടാ ഇനി ഡാക്ടർ പോകേഷൻ എത്തും പോകുന്നത് ഷിക്കാൻ അതോ എം എൽക്കേ മുൻകൂടെ പോകേണ്ട പെണ്ണി പോകാം കാൻഷൻ സോ ചോദിക്കണം എം വച്ചാൽ പണ്ട మాత్రం బయట పంపింది ఇప్పుడే మేడమ్ ఏం చెప్పింది రెండు మూడు ముఖ్యంగా చెప్పాలి మీకు మేడమ్ ప్రభుత్వం సంబంధించినవి అని కూడా చెప్పింది ఎట్లా మనం మాడుకోవాలి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్తాను నేనేం సద్వినియోగం చేసుకోవాలని చెప్తా అంటే మా మమ్మల్ అవన్నీ తెలిసినాయి ఇవన్నీ నడుస్తూ ఉంటాము ఒక ప్రభుత్వం తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది ఇంకొక ప్రోగ్రాం చేస్తారు ఒకరు బ్రహ్మాండంగా నాకేంటంటే ఎప్పుడు నా కళ్ళలో మెయిన్ ఏంటంటే మొట్టమొదటి నాన్న జెటిసి ప్రేపడ్డానికి పెద్ద మనిషికి గెలిచింది చిన్నోళ్ళకి వెళ్ళదు కానీ పెద్ద మనిషికి గెలిచి రెండు వేల ఒక సంవత్సరం రెండు వేల సంవత్సరంలో ఒక నాన్న ఇక్కడ జెపిటీసీ ఫస్ట్ గెలిచింది ఎమ్మెల్యే కాదు ముందు ఇక్కడ నుంచే జెడ్పీటీసీ గెలిచింది నాకు ఇప్పటికి కూడా నా కళ్ళల్లో ఇబ్రహీంపట్నం ఎలా కళ్ళ ఇప్పటి కూడా గుర్తుంది నేను మైసూర్ లో చదువుతున్నాను మైసూర్లో చూసుకుని పక్క రాష్ట్రం ఉన్నారు మైసూర్ అని